Welcome to uniquegk channel. Hi friends, నమస్తే. జూన్ ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగున శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో గగన్యాన్ ప్రాజెక్టులో భాగంగా integrated air drop test integrated air drop test I A D T నిర్వహించనున్నారు. అయితే రక్షణ శాఖకు చెందినటువంటి హెలికాప్టర్ నుంచి ఒక మాడ్యూల్ విడుదల చేసి పారాచూట్ సహాయంతో అది సురక్షితంగా భూమిపైకి చేరేలా ఈ ప్రయోగం జరుగుతుంది. అయితే ఈ టెస్ట్ గగన్యాన్ మిషన్ యొక్క భద్రతా పనితీరు నిర్ధారించడంలో సహాయపడుతుంది. అయితే ఈ గగన్యాన్ మిషన్ అంటే ఏంటి? ఈ గగన్యాన్ మిషన్ విషయానికి వస్తే ఇది భారతదేశం తొలి మానవ సహిత అంతరిక్ష యాత్రా కార్యక్రమం. ఇది భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే ఈ మిషన్ ద్వారా భారతదేశం ముగ్గురు వ్యోమగాములను లో ఎర్త్ ఆర్బిట్ లియో లో నాలుగు వందల కిలోమీటర్ ఎత్తులో ఉన్న కక్షలోకి పంపనుంది. సుమారు మూడు రోజుల పాటు అంతరిక్షంలో గడిపి సురక్షితంగా భూమిపైకి తిరిగి రప్పించడం దీర్ఘకాలిక భారత మానవ అంతరిక్ష యాత్రలకు అవసరమైన సాంకేతిక పరిజ్ఞానం నెలకొల్పడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఏడాది డిసెంబర్ నాటికి వ్యోమమిత్ర అనే రోబోతో తొలి మానవ రహిత ప్రయోగాన్ని, ఆ తర్వాత మరో రెండు మానవరహిత ప్రయోగాలను చేపట్టనున్నట్టు ఇస్రో ఇప్పటికే ప్రకటించింది. అయితే ఈ మనకి ఈ గగన్యాన్ మిషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, విజయవంతమైతే, ఇది సక్సెస్ అయితే మనకి భారతదేశం రష్యా, అమెరికా, చైనా తర్వాత మానవ సహిత అంతరిక్ష యాత్ర సామర్థ్యం సాధించిన నాలుగవ దేశంగా నిలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదును గగన్యాన్ సంవత్సరంగా ఇస్రో ప్రకటించింది. ఈ రెండు వేల ఇరవై ఏడు మొదటి త్రైమాసికం నాటికి తొలి మానవ సహిత అంతరిక్ష యాత్రను లక్ష్యంగా పెట్టుకుంది. ఇది ఫ్రెండ్స్ ఐఐడిటి గురించి. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వారికి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.